Hi, welcome to Seethu vlogs. ఈరోజు మనం KFC style potato బైట్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి టేస్ట్ చాలా బాగున్నాయి. నిజంగా అక్కడ ఎలా ఉంటాయో అలానే వచ్చినాయి టేస్టు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి Evining snacks కి చాలా బాగుంటాయి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా అందరికీ బాగా నచ్చుతాయి. ఇవి ఎలా చేయాలో చూద్దాం. ఆలుగడ్డలని కడుక్కొని వాటిని సగంగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇవి మునిగే వరకు వాటర్ని పోసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ను వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన 4-5 విజిల్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఆలుగడ్డలు బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు వీటిని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. వీటిని మొత్తాన్ని ఒక గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ మొత్తం స్మాష్ చేసుకోవాలి. గడ్డలు గడ్డలు లేకుండా మొత్తం మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కార్న్ఫ్లోర్ని 4 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్సే చూపించాను, నేను మళ్ళీ కలుపుకున్నాను. 4 స్పూన్స్ వరకు పట్టింది నాకు పిండి. తర్వాత దీంట్లోకి చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండిన మిరపకాయలని స్మాష్ చేసుకొని వేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం సాల్ట్ని రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. కొద్దిగా కారం, కొద్దిగా వంట సోడా వేసుకొని కొద్దిగా కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని మనం మొత్తాన్ని ఆలుగడ్డకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా అయ్యే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని కొంచెం కొంచెం తీసుకొని ఒక ప్లేట్ పైన ఇలా సన్నగా చేసుకొని పీసెస్ కట్ చేసుకొని ఫోర్క్ స్పూన్తో కొద్దిగా నెమ్మదిగా ఒత్తుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. సేమ్ ఇలాగే పిండి మొత్తాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని పీసెస్ కట్ చేసుకొని మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
ఈ బైట్స్ అనేవి నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చాయి. బట్ మాకు సరిపోలేదు, కొద్దిగా చేసి ట్రై చేశాను నేను, చాలా బాగా వచ్చాయి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వీటిని ఒక్కొక్కటిగా నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతున్నాయి, సో చూసుకొని వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతే అండి, tasty tasty potato bites KFC స్టైల్లో రెడీ. నిజంగా చాలా టేస్టీగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి మీకు బాగా నచ్చుతాయి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. మేమైతే వీటిని చాలా ఎంజాయ్ చేసాం, మీరు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్ బాయ్.